స్ట్రేట్ కట్లో వస్తాయి, పూరా హ్యాండ్ వర్క్ వస్తాయి అనమాట మీకు. దీంట్లో డిఫరెంట్ ఏంటంటే మీకు చున్నీస్ అనమాట. హైలైట్ ఏంటి ఉంటాయంటే చున్నీస్ హైలైట్ ఉంటాయి మీకు. ఇట్లా బనారస్లోనే చున్నీస్ కొంచెం ప్యాచ్ వర్క్లు అనమాట, చాలా నడుస్తుంది.
ఓకే అండి. సో ఇదైతే మనకి ఇప్పుడు ఎవర్ ట్రెండింగ్ 2 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉందండి.
దీంట్లో కలర్స్ కూడా చాలా వస్తున్నాయి అనమాట.
కొత్త కొత్త బ్యూటిఫుల్ లేటెస్ట్ కలర్ అండి.
లేటెస్ట్ కలర్ ఇవన్నీ కొత్తగా వచ్చినాయి అనమాట.
ఇవన్నీ కూడా ఇట్లా అప్లిక్ వర్క్ లాగా ఇచ్చేసి బాగుంది. అనదర్ ఓకే, అన్నిటికీ కూడా ఆర్గాన్జా దుపట్టా.
3 కలర్స్ వస్తాయి మీకు అన్నిటి కూడా ఇట్లా వస్తుంది. ఆర్గంజా చున్నీ వచ్చేసి ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. 3 పీస్ సెట్ వస్తుంది మీకు. మిషన్ వర్క్ వచ్చేసి క్లాత్ ఎక్దమ్ ప్యూర్ క్లాత్ వస్తుంది అనమాట మీకు. కిందకి సైడ్కి ఇట్లా బార్డర్ వచ్చేసి పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు పైన. దీంట్లో ఏంటంటే హైలైట్ అంటే దుపట్టా.
ఓకే.
ఈ థ్రెడ్ వర్క్ లో వచ్చేసి కాటన్ వెరైటీ వస్తుంది మీకు, Only thread work.
Okay.
Dupatta వచ్చేసి హైలైట్ మీకు. కలర్ చాలా ట్రెండింగ్ ఉంది, అందుకోసమే దీనిలో డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇట్లా మీకు వీ నెక్లోని ఇప్పుడు ఈ నెక్ ఏది ఉంది చాలా ఫ్యాషన్ ఉంది అనమాట ఇప్పుడు వీ నెక్లోన చాలా బాగుంది.
వీ నెక్ కదా, ఈ వర్క్ కూడా బ్రాడ్గా ఇచ్చారు. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. secunderabad లో one of the big shop నుంచి ఈరోజు నేను బ్యూటిఫుల్ 3 పీస్ పార్టీవేర్ dresses ని షేర్ చేస్తున్నానండి. 1100 1200లో కూడా మంచి వెరైటీస్ ఉన్నాయి. అన్నీ కూడా 3 పీస్ సెట్స్ షేర్ చేస్తున్నాను. Ambrish textiles అండి, చాలా ఓల్డ్ షాప్. వీళ్ళకి హోల్సేల్ షాప్స్ కూడా ఉన్నాయి. ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా రీటైల్ ప్రైజెస్ అనమాట. మీరు సింగిల్ ఐటమ్ కూడా ఇదే ప్రైస్తో తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి. వీకెండ్స్ కాకుండా మీరు అన్ని డేస్లో వీడియో కాల్ అనేది తీసుకోవచ్చు. విజిట్ చేసి కొనుక్కోవాలి అనుకుంటే కావాల్సిన అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మహంకాళి అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనక వైపునే ఉంటుంది. నేను లొకేషన్ కూడా కింద ట్యాగ్ చేసి పెడతాను, చెక్ చేయండి. వెరైటీస్ చూద్దాం. అంబరీష్ టెక్స్టైల్స్లో ఫస్ట్ ఏ డ్రెస్ చూపిస్తున్నారండి?
ఇవి కొత్తగా వచ్చిన స్ట్రేట్ కట్లోనే హ్యాండ్ వర్క్తో వస్తాయి అనమాట మీకు.
ఓకే, దీని మీద వేసి చూద్దామా? ఓకే.
స్ట్రేట్ కట్లో వస్తాయి, పూరా హ్యాండ్ వర్క్ వస్తాయి అనమాట మీకు. దీంట్లో డిఫరెంట్ ఏంటంటే మీకు చున్నీస్ అనమాట. హైలైట్ ఏంటి ఉంటాయంటే చున్నీస్ హైలైట్ ఉంటాయి మీకు. ఇట్లా బనారస్లోనే చున్నీస్ కొంచెం అన్నీ పెద్దగానే వస్తాయి మీకు, హ్యాండ్ వర్క్తో వస్తాయి అనమాట.
ఓకే అండి.
3 piece set, top pant chunnis వస్తాయి 3 పీస్ సెట్. దీంట్లో ఏంటంటే మీడియం టు XXL size వరకు వస్తాయి అనమాట మీకు.
ఓకే
వీటిలో ఇంకో కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను మీకు.
ఓకే అండి. సో మీరు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. వీడియో కాల్ ఇస్తారా అండి?
ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సాటర్డే సండే వదిలేసి తగిన అన్ని రోజులు ఏ రోజైనా మీరు చేసుకోవచ్చు అనమాట Video call.
Video call. Okay okay. So price ఎంత ఉంటుందండి?
ఇటు 2 కలర్స్ వస్తాయన్నమాట. దీంట్లో మీడియం టు XXL వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు 1290 ఓన్లీ.
ఓన్లీ 1290.
ఓన్లీ 1290 వస్తుంది మీకు.
సూపర్ అండి.
పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట మీకు వీటిలోన.
నైస్, చాలా బాగుంది.
2 కలర్స్ వస్తాయి వీటిలోన,
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూపిద్దాము. సో ఇదైతే మనకి ఇప్పుడు ఎవర్ ట్రెండింగ్ 2 ఇయర్స్ నుంచి నడుస్తూనే ఉందండి.
ప్యాచ్ వర్క్లు అనమాట, చాలా నడుస్తుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా వస్తున్నాయి అనమాట.
కొత్త కొత్త కలర్స్.
1095 ఇప్పుడు ఉంది, ఓన్లీ 1095.
ఓకే, సూపర్ అండి.
దీంట్లో కూడా సేమ్ అట్లనే మీడియం టు XXL size వస్తాయి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి మీకు, కలర్స్ కూడా చూపించిస్తాను.
బాటమ్ కూడా ఉందండి, ఈ విధంగా bottom.
Bottom 3 piece set, 3 piece set వస్తుంది అనమాట. స్ట్రేట్ కట్ ప్యాంట్ వస్తుంది, ఇట్లా 3 పీస్ సెట్ వస్తాయి మీకు.
బ్యూటిఫుల్ లేటెస్ట్ కలర్ అండి.
లేటెస్ట్ కలర్ ఇవన్నీ కొత్తగా వచ్చినాయి అనమాట.
ఇవన్నీ కూడా ఇట్లా అప్లిక్ వర్క్ లాగా ఇచ్చేసి బాగుంది. అనదర్ ఓకే, అన్నిటికీ కూడా ఆర్గాన్జా దుపట్టా.
3 కలర్స్ వస్తాయి మీకు అన్నిటి కూడా ఇట్లా వస్తుంది. ఆర్గంజా చున్నీ వచ్చేసి ప్యాచ్ వర్క్ వస్తుంది అనమాట. 3 పీస్ సెట్ వస్తుంది మీకు. ఓన్లీ 1095 వస్తుంది.
ఓకే,
మీడియం టు XXL size వస్తుంది అనమాట.
షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది, కొరియర్ చార్జెస్.
అడిషనల్ ఉంటుంది అనమాట.
ఓకే, నెక్స్ట్ వెరైటీ అండి.
ఇది ఒక నెక్స్ట్ ఇది ఒకటి చూడండి. ఇది మిషన్ వర్క్ వచ్చేసి క్లాత్ ఎక్దమ్ ప్యూర్ క్లాత్ వస్తుంది అనమాట మీకు. కిందకి సైడ్కి ఇట్లా బార్డర్ వచ్చేసి పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు పైన. దీంట్లో ఏంటంటే హైలైట్ అంటే దుపట్టా.
Okay okay
ఇది బాటిక్ ప్రింట్ వచ్చేసి మీకు 4 సైడ్లు కట్ వర్క్ బార్డర్ వస్తుంది మీకు ఇట్లా సీక్వెన్స్.
ఓకే
సింగిల్ కలర్ వస్తుంది మీకు. వీటిలోనే కలర్స్ ఏమీ ఉండవు.
okay,
దీంట్లో కూడా సేమ్ ఇట్లానే మీడియం టు XXL వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1435 వస్తుంది.
సూపర్.
సింగిల్ కలర్ వస్తాయి, కలర్స్ ఏమీ ఉండవు వీటిలో.
ఓకే, నైస్ అండి, మంచి colour. Medium to XXL sizes అయితే ఉంది.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
ఓకే
ఆర్గంజా చున్నీతో వస్తుంది మీకు. ఇది కూడా ప్యాచ్ వర్కే వస్తుంది. ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది. ఇది కూడాను ఓన్లీ వైటే వస్తుంది, వేరే కలర్స్ ఏమీ ఉండవు.
ఓకే,
సేమ్ ఇట్లోనే మీడియం టు XXL వస్తుంది.
పర్ల్ వర్క్ అది వచ్చిందండి. ఇక్కడ నాలుగు వైపులా మనకి ఇలా స్కాలప్ అయితే ఇచ్చారు. ప్రైస్ రేంజ్ అండి
ప్రైస్ వచ్చేసి మీకు 1565 వస్తుంది మీకు. ప్యూర్ ఆర్గంజా వస్తుంది మీకు, సింథటిక్ ఏమి ఉండదు.
1565.
ఆర్గంజా చున్నీ వస్తుంది, సింగిల్ కలర్ ఇది కూడా.
ఓకే, నైస్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి ఇక్కడ. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి.
ఓకే, కలర్ అయితే బాగా ట్రెండింగ్ కలర్.
ఇప్పుడు చాలా ట్రెండ్ ఉంది. దీంట్లో ఏంటంటే మీకు బనారస్ చున్నీ వస్తుంది మీకు.
ఓకే,
దుపట్టాలు కూడా ఏమి ఉంటాయి కదా మీకు, చిన్నగా ఉండి అన్ని పెద్ద చున్నీస్ వస్తాయి మీకు.
2.25 ఉన్నాయండి.
2.25 వస్తుంది దుపట్టా వస్తుంది మీకు. హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. ప్యూర్ ఈ కలర్ వచ్చేసి హ్యాండ్ వర్క్ వచ్చి చేతుల్లో కూడా ఇట్లా వర్క్ వస్తుంది మీకు.
ఓకే
దీంట్లో కూడా సింగిల్ కలర్ వస్తుంది, కలర్స్ ఏమీ ఉండవు. మీడియం టు XXL వస్తాయి వీటిలో కూడాను. కలర్స్ ఏమీ ఉండవు, సింగిల్ కలర్స్ వస్తాయి వీటిలో కూడాను.
ఓకే అండి, నెక్స్ట్ వెరైటీ చూద్దాం. 1435 rupees is the price అండి.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి. సేమ్ ఇది కూడా హ్యాండ్ వర్కే వస్తుంది. దుపట్టా సేమ్ అట్లనే డిజిటల్ ప్రింట్ వచ్చేసి వస్తుంది అనమాట. ఇట్లా బనారస్ చున్నీ వస్తుంది, బనారసి వస్తుంది అనమాట.
సో ఇక్కడంతా కూడా బనారస్ జరీ బార్డర్.
హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది. సేమ్ అట్లనే మీకు sizes medium to XXL వస్తుంది.
ఓకే
అన్నిట్లోనే కూడా మీకు స్ట్రేట్ కట్ ప్యాంట్ వస్తుంది అనమాట ఇట్లా.
ఓకే అండి,
ఈ ప్రైస్ వచ్చేసి మీకు 1295 వస్తుంది మీకు.
ఓన్లీ 1295.
ఓన్లీ 1295.
సింపుల్ వర్క్ కూడా వచ్చింది, బాగుంది డ్రెస్ అయితే చాలా బాగుందండి. Okay, medium to XXL sizes ఉన్నాయి. మీరు ఇక్కడ అమ్మవారి టెంపుల్కి జస్ట్ వెనక వైపునే ఉంటుంది Ambrish textiles. సో మీరు విజిట్ చేయొచ్చు. రాలేని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. Next variety trending colour. Okay
Organza chunni, ఇది కూడా సేమ్ డిజిటల్ ఆర్గంజా చున్నీ వస్తుంది ఇట్లా. హ్యాండ్ work వచ్చేసి వస్తుంది వీటిలో కూడాను.
okay
ఇది కూడా సింగిల్ కలర్ వస్తాయి అనమాట.
okay,
మీడియం టు XXL size వస్తాయి. దీని ప్రైస్ కూడా వచ్చేసి 1535 వస్తుంది.
నైస్ అండి, చాలా బాగుంది.
సింగిల్ కలర్ ఇది కూడా వస్తుంది మీకు.
దీనికి లైనింగ్ కూడా వచ్చింది.
అన్నిటికీ లైనింగ్ ఉంటాయి మీకు. ఇప్పుడు ఎన్ని వరకు చూపించినా అన్నిట్లో లైనింగ్ ఉంది, వితౌట్ లైనింగ్ ఏమీ లేదు, అన్ని లైనింగ్ వస్తాయి.
ఓకే ఓకే ఓకే, బాగుంది. డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చేసి కలర్ కూడా మంచి లైలాక్ ట్రెండింగ్ కలర్ అండి.
సింగిల్ కలర్ వస్తుంది అనమాట.
యా, నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ ఇప్పుడు కొన్ని కాటన్లో చూపిస్తాను చూడండి.
ఓకే,
కాటన్ వెరైటీ అనమాట.
ఈ థ్రెడ్ వర్క్లో వచ్చేసి కాటన్ వెరైటీ వస్తుంది మీకు, Only thread work.
Okay
Dupatta వచ్చేసి హైలైట్ మీకు.
ఓకే,
దుపట్టా చూడండి, పెద్ద దుపట్టా వస్తుంది మీకు. ఇలా Chanderi స్టైల్లోన ప్రింట్ వచ్చేసి ఇదంతా ప్రింట్ వస్తుంది అనమాట.
Chanderi style dupatta.
ఇది పైన సీక్వెన్స్ వస్తుంది మీకు.
ఓకే అండి.
దీంట్లో కూడా సేమ్ అట్లనే మీడియం టు XXL వస్తుంది. ఓన్లీ 1120 వస్తుంది మీకు.
ఓకే అండి, నైస్.
సింగిల్ కలర్, కలర్స్ ఏమి ఉండవు అంటారు. మా దగ్గర ఏంటంటే చాలా మంది వచ్చేసి వస్తుంటారు, అంటే కలర్ చూపిమని, కలర్స్ ఉండవు మా దగ్గర. సింగిల్ సింగిల్ డిజైనర్ పీసెస్ వస్తాయి అనమాట.
ఓకే, నైస్ అండి, మంచి బ్యూటిఫుల్ కలర్. ఈ వర్క్ కూడా థిక్గా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీళ్ళ దగ్గర కాటన్స్ అన్నీ ఉంటాయండి. కొన్ని ఫ్యాన్సీ వెరైటీస్ చూస్తున్నాము.
కాటన్ ఇది కూడా గోటాపతి వర్క్ వస్తుంది అనమాట. అన్ని వీలెక్ లేకుండా ఇది రౌండ్ నెక్ వచ్చేసి మీకు వర్క్ ఏది ఉన్నది కదా, నీట్ అండ్ క్లీన్ వర్క్ వస్తుంది మీకు. దీంట్లో హైలైట్ ఏంటంటే కలంకారీ చున్నీ వస్తుంది మీకు.
ఓకే,
ఇట్లా చందేరీలోనే కలంకారీ వస్తుంది. దీంట్లో కూడా సేమ్ ఇట్లానే 2 కలర్స్ ఉన్నాయి.
ఫ్యాన్సీగా.
2 కలర్ కూడా చూపిస్తాం మీకు. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1295 వస్తుంది.
ఓకే, ఓన్లీ 1295.
1295లోనే 2 కలర్స్ ఉండే వీటిలోనే 2 కలర్ కూడా చూపిస్తాము చూడండి.
బాటమ్ కూడా వచ్చిందండి ఫ్యాన్సీ.
3 పీస్ సెట్, ఇవన్నీ 3 పీస్ సెట్సే మీకు.
యా, రెండు కలర్లు బాగున్నాయండి. ఇంకోటి మంచి ఇలాంటి ఆనియన్ లైలాక్ షేడ్ లాగా కూడా ఉందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, రీజనబుల్ ప్రైస్లో భలే ఉంది. నెక్స్ట్ వెరైటీ చూద్దాము. సో నెక్స్ట్ పింక్ కలర్లో మంచి ఫ్లోరల్ ప్రింట్ దుపట్టాతో వచ్చిందండి, పార్టీ వేర్ కింద.
పార్టీ వేర్ వస్తుంది మీకు ఇట్లా. ఇది కూడా సేమ్ అట్లనే బనారస్ డిజిటల్ ప్రింట్ వస్తుంది మీకు.
ఓకే, బనారసి దుపట్టా. యా, సో ఇదంతా కూడా మంచి ఇట్లా హ్యాండ్ వర్క్ వచ్చింది.
హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు.
ఓకే అండి.
మధ్య మధ్యన బూటా కూడా వస్తుంది మీకు, హ్యాండ్ వర్క్లోనే వస్తుంది. సింపుల్ సింగిల్ కలర్ వస్తుంది అనమాట. కలర్స్ ఏమి ఉండవు వీటిలో కూడా.
Okay
Single colour medium to XXL వస్తుంది.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి మీకు 1400 వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1400 వస్తుంది.
1400. ఓకే అండి, షిప్పింగ్ అడిషనల్. సో ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు.
చూడండి, ఇది కూడా థ్రెడ్ వర్క్లో వస్తుంది మీకు.
ఓకే
వీటిలో కూడా 1-2 కలర్స్ వస్తాయి మీకు.
ఓకే, dupatta brush paint.
ఇట్లా dupatta పెద్దగా వస్తుంది, బ్రష్ పెయింట్ వస్తుంది మీకు. ఓన్లీ థ్రెడ్ వర్క్ వచ్చేసి మీడియం టు XXL వస్తుంది వీటిలో కూడాను. దీని price వచ్చేసి ఓన్లీ 1195 వస్తుంది మీకు.
Okay, only 1195.
Medium to XXL size వస్తుంది వీటిలో కూడా మీకు.
ఓకే అండి, సూపర్, చాలా బాగుంది డిజైన్ అయితే చాలా బాగుంది. సో చాలా పెద్ద షాప్, ఓల్డ్ షాప్ అండి. మీరు ఇక్కడికి విజిట్ చేసి కూడా కొనొచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది బనారస్ అండి.
బనారస్ ఇది వస్తుంది మీకు. ఏమి వర్క్ ఏమి ఉండదు, ఓన్లీ ప్లేన్ అనమాట. ప్యూర్ బనారస్లో వస్తుంది. పైన నెక్ దగ్గర ఇట్లా వచ్చేసి కింద బార్డర్ ఇట్లా వస్తుంది మీకు. ఫ్లవర్ ప్రింట్ డిజైన్ వస్తుంది.
ఓకే
దీని చున్నీ ఏముంది మీకు, ఆర్గంజా చున్నీ వస్తుంది. కట్ వర్క్ ఇట్లా వచ్చి వస్తుంది.
ఓకే
దీంట్లో కూడా సేమ్ అట్లనే మీడియం టు XXL వస్తుంది.
ఓకే, అంటే ఇది ఫ్యాబ్రికే సూపర్గా ఉందండి.
సోబర్గా వస్తుంది అనమాట. 3 పీస్ సెట్ వస్తుంది.
ప్యాంట్ ఇలా వచ్చేసింది, కింద కూడా ఇలా బనారసి మీనాకారి స్టైల్ వర్క్ అనేది ఇచ్చారు. దీని ప్రైస్ అండి 1575 రూపీస్.
1575 వస్తుంది.
చాలా బాగుంది, ఆర్గాన్జా దుపట్టాతోటి క్లాసీ పీస్ అండి. నెక్స్ట్ వన్ మనకి బాగా ట్రెండింగ్ కలర్. ఓకే,
ఈ కలర్ చాలా ట్రెండింగ్ ఉంది, అందుకోసమే దీనిలో డిజైన్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇట్లా మీకు వీ నెక్లోని ఇప్పుడు ఈ నెక్ ఏది ఉంది చాలా ఫ్యాషన్ ఉందన్నమాట ఇప్పుడు.
వీ నెక్ కదా, ఈ వర్క్ కూడా బ్రాడ్గా ఇచ్చారు.
వీ నెక్లోన చాలా బాగుంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. మీడియం టు XXL వస్తుంది వీటిలో కూడాను. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1240 వస్తుంది.
ఓన్లీ 1240.
ఓన్లీ 1240 వస్తుంది. బనారస్ చున్నీతో వస్తుంది మీకు ఇట్లా.
హోల్సేల్గా తీసుకునే వాళ్ళకైతే ఇంకా ప్రైస్ తగ్గుతుంది, ఇంకా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి.
ఇంకా ప్రైస్ తగ్గుతుంది అనమాట.
ఇలాంటి డ్రెస్సులు ఎక్కడ దొరుకుతాయో తెలియదు, business చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ ట్రై చేయండి. సో నెక్స్ట్ ఇంకొకటి కాటన్ డ్రెస్ చూడబోతున్నామండి. ఇదేంటంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చారు. ఇది హ్యాండ్లూమ్ కాటన్ ఉంటుంది కదా, అలాంటి మెటీరియల్.
Handloom cotton
ఇలా బ్యూటిఫుల్ నెక్ వచ్చింది. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. స్లీవ్స్కి కూడా మనకి ఇట్లా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా మంచి దుపట్టా, జూట్ స్టైల్ దుపట్టా వస్తుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్తో ఉందండి. ఇదంతా కూడా thread, yeah thread weaving,
red work వస్తుంది మీకు. single కలరే వస్తుంది మీకు, కలర్స్ ఏమీ ఉండవు.
సోబర్ కలర్. ఇది చాలా బాగుంటుంది, ఓల్డ్ అయిపోతుంది తొందరగా అన్నట్టు ఉండదండి, సమ్మర్లో వాడుకొని.
దీని ప్రైస్ వచ్చేసి మీకు 1190 ఓన్లీ.
ఓన్లీ 1190. దీని బాటమ్ కూడా మనకి ఇలాంటి మెటీరియల్తోనే ఇచ్చారు.
1190. బాటమ్ కూడా బార్డర్ వస్తుంది మీకు ఇట్లా కిందకి కిందకి ఇట్లా బార్డర్ వస్తుంది.
యా
సేమ్ క్లాత్ ఉంటుంది మీకు. మీడియం టు XXL size వస్తుంది అనమాట వీటిలో కూడా.
నైస్ అండి, చాలా బాగుంది. మంచి ట్రెండింగ్ మెటీరియల్ అండి ఇది.
కాంట్రాస్ట్ ఇట్లా దుపట్టా వస్తుంది అనమాట. నెక్ ఇట్లా వచ్చేసి వీటిలో కూడా కలర్ డిజైన్లు చాలా వస్తాయి మీకు. జస్ట్ మోడల్ ఒకటి చూపిస్తాం అనమాట.
ఓకే
దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు మీడియం టు XXL వస్తుంది.
ఓకే,
1695 ఓన్లీ వస్తుంది మీకు.
పట్టులాగా కనిపిస్తుంది ఇది.
పట్టులా కనిపిస్తుంది కొంచెం విచిత్ర సిల్క్.
ఇది మెటీరియల్ ఏంటండి?
విచిత్ర సిల్క్.
విచిత్ర సిల్క్. యా
విచిత్ర సిల్క్లోనే వస్తాయి అనమాట. దీంట్లో వెరైటీ చాలా ఉన్నాయన్నమాట. జస్ట్ మోడల్కి ఒకటి చూపిస్తాం అంతే.
ఓకే అండి.
పూరా హ్యాండ్ వర్క్తో వచ్చేసి పూరా మగ్గం వర్క్ వస్తుంది మీకు. దీని దుపట్టా ఏది ఉంటుంది బనారస్లో వస్తుంది ఇది కూడా.
ఓకే, బనారస్ ప్రింట్ కూడా ఉంది ఇక్కడంతా, వీవింగ్ కూడా ఇలా ఇచ్చారండి.
బనారస్ చాలా బాగుంటుంది. పెద్ద చున్నీస్ వస్తాయి మీకు. మీ దీంట్లో కూడా మీడియం టు XXL వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1895 వస్తుంది మీకు.
కట్ వర్క్ బాటమ్ ఇచ్చారు. 1895. మంచి హెవీ పార్టీ లుక్ ఉండే డ్రెస్ అండి.
ఓన్లీ 1895.
హెవీ దుపట్టాతో వచ్చింది. ఇవన్నీ జస్ట్ ఇంకా నార్మల్ ఫ్యాన్సీ వేర్ కింద చూపించారు. వీళ్ళ దగ్గర ఇంకా heavy high and party wear dresses కూడా ఉంటాయి, cheeralu కూడా ఉంటాయండి. షాప్ని విజిట్ చేయాలంటే అడ్రస్ లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇవన్నీ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసిన ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా ఓల్డ్ షాప్ అండ్ చాలా బిగ్ షాప్. హోల్సేల్ పర్పస్ కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. Thank you for watching. Happy shopping guys.